Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. థియేటర్లో ఎక్కువ రోజులు రిలీజ్ అయ్యి కొన్ని సినిమాలు హిట్ అవ్వకపోవచ్చు, అలాగే పెద్ద పెద్ద ఓటీటీల్లో రాకపోవచ్చు. కానీ కొన్ని చిన్న సినిమాలు మాత్రం ప్రేక్షకులకు ఎప్పుడూ దగ్గర అవుతూనే ఉంటాయి, వాటిలో కంటెంట్ ఉంటాయి. రీసెంట్గా 23 సినిమా కావచ్చు, అలాగే చాలా సినిమాలు కూడా పెద్ద థియేటర్లో రిలీజ్ అయినప్పుడు పెద్ద టాక్ తెచ్చుకోకుండా ఇన్విజిబుల్గా ఉండిపోయినప్పటికీ తర్వాత కంటెంట్ పరంగా సోషల్ మీడియాలో ఫేస్బుక్ కానీ మిగిలిన అనేక మాధ్యమాల ద్వారా ఎక్కువ ప్రమోట్ అయ్యాయి. సో ఆ కోవకి చెందినటువంటి సినిమానే ఈసారైనా. అయితే ఈ సినిమా గురించి ఎందుకు ఈరోజు మాట్లాడుతున్నామంటే, ముఖ్యంగా ఈ సినిమా తీసినటువంటి కుర్రాడు 28 ఏళ్ల కుర్రాడు, పేరు విప్లవ్. విప్లవ్ అసలు పేరు రవితేజ, తన పేరుని తర్వాత విప్లవ్ అని మార్చుకున్నాడు స్క్రీన్ కోసం. అయితే అప్పటి వరకు 2 సినిమాలు లీడ్ రోల్స్లో చేశాడు. అవి చిన్నవో పెద్దవో సెకండరీ. కానీ సడన్గా ఒక సినిమాకి తనే యాక్టర్, ప్రొడ్యూసర్, డైరెక్టర్, ఆ production designer, choreographer and everything A to Z అన్నీ తానే సినిమా తీశాడు. అది కూడా తనున్నటువంటి పల్లెటూరు వాతావరణంలో తీశాడు. 15 రోజుల్లో ఫినిష్ చేశాడు. అయితే సినిమా అన్నది ఒక అన్ఆర్గనైజ్డ్ సెక్టర్. ఈ కృష్ణనగర్కి ఎంతోమంది సినిమా కళలతో వస్తూ ఉంటారు, కానీ తిరిగి ఆ కళల్ని సాధించి వెనక్కి వెళ్ళేవారు చాలా తక్కువ మంది. కొంతమంది సినిమాల్లో ఉండి కొంతకాలం ట్రై చేసి అది మానిటరీగా ఎటువంటి సపోర్ట్ ఇవ్వకపోవడం వల్ల తిరిగి ఉద్యోగాలకు వెళ్ళిపోవడం చేస్తున్నారు. ఉద్యోగాలు చేస్తూ సినిమాని సెకండ్ కెరీర్గా ఎంచుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ నేపథ్యంలో ఎంబీఏ చదివి, అఫ్కోర్స్ చిన్నప్పటి నుంచి సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉంది, అయినప్పటికీ ఎంబీఏ చదివి తర్వాత లేదు నేను ఎట్లయినా సరే యాక్టింగ్లోనే ఉండాలన్న పట్టుదలతో ఈ సినిమా తీశాడు. ఈ సినిమా అంతా కూడా ఫస్ట్ సినిమా కాబట్టి కొన్ని కొన్ని ఫ్లాస్ అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే limited budget, technical values, high production values ఉండడానికి ఆ బడ్జెట్ సహకరించదు. అలాగే కాస్టింగ్ హైగా తీసుకుందామన్నా తనకున్నటువంటి బడ్జెట్లో మ్యాక్సిమం పాసిబుల్ అయ్యే చేశాడు. ఒక పల్లెటూరి వాతావరణంలో ఒక గవర్నమెంట్ జాబ్ కోసం ఒక కుర్రాడు పడే కష్టాలు, చివరికి ఆ జాబ్ వచ్చిందా లేదా, గవర్నమెంట్ జాబ్ వస్తుంది అంటే ఈజీగా ఏమీ రాదు, ఎన్నో ఏళ్ళు దానికోసం చదవాలి ఆ నోటిఫికేషన్ పడాలంటే. సో ఆ ప్రాసెస్లో చూసిన వాళ్ళందరూ ఒరే జాబ్ వచ్చిందేరా, ఎప్పుడు వస్తుందిరా నీకు, ఇంకెంతకాలం ఈ ఎగ్జామ్స్ రాస్తావురా, ఈ అవమానాలు, ఇదంతా కూడా కొంత హ్యూమరస్గా ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్లో ఇదంతా ఎలా వర్కౌట్ అవుద్ది, ఈలోపు మగవాడికి ఎప్పుడైనా సరే, మగపిల్లలకు కానీ ఎవరికైనా సరే ఫస్ట్ జాబ్ వస్తుంది తర్వాత ఉద్యోగం చేయాలి అన్నది ఒక అన్స్పోకెన్ రూల్ అయిపోయింది సొసైటీలో. ఈ నేపథ్యంలో ఈ గవర్నమెంట్ జాబ్ రావడం, దీనికి మ్యారేజ్ అన్న కండిషన్ లింక్ అవ్వడం, లవ్ ట్రాక్ని కూడా చాలా సెన్సిబుల్గా, ఏ వల్గర్ టచెస్ లేకుండా చాలా సెన్సిబుల్గా, ఎందుకంటే వాళ్ళిద్దరిని చూడగానే కూడా ఒక సెన్సిబుల్ ఫీలింగ్ వచ్చేలాగా మొత్తం ఫ్యామిలీ అంతా కూర్చుని చూసేలాగా సినిమా డిజైన్ చేశాడు. సో కాకపోతే కెమెరా క్వాలిటీ, మిగిలిన అన్ని క్వాలిటీ పరంగా చూసుకుంటే కొంచెం ఇంకా బాగా ఎఫర్ట్ పెట్టుండాల్సింది. అంటే that is according to budget ప్రకారం మాత్రమే. అది తప్పించి కొంత క్యాన్వాస్ కూడా పెద్దదైతే బాగుండేది. ఈ చిన్న ఫ్లాస్ పక్కన పెట్టేస్తే ఫస్ట్ సినిమాకి ఇన్ని రోల్స్ చేస్తూ ఇలాంటి సినిమా తీయడం మాత్రం గొప్ప విషయమే. అలాగే తను ఫస్ట్ ఎప్పుడైతే ప్రీ ప్రొడక్షన్ అయిపోయిందో తర్వాత ఆ సినిమా చూసి ఇంప్రెస్ అయ్యి ఇంకొక ప్రొడ్యూసర్ రావడము, మిగిలినది ఆ ప్రాసెస్ ముందుకు నడవడము, పిఆర్ అండ్ ఎవ్రీథింగ్. ఒక సినిమాలోనే పిఆర్, నెక్స్ట్ మార్కెటింగ్, దాన్ని ఇప్పుడు అమెజాన్ ఏదైతే యూఎస్ యూకేలో ఉందో అక్కడైతే ఈ సినిమా అవైలబుల్గా ఉంది. త్వరలో అది ఇండియన్ ప్లాట్ఫామ్లో కూడా రాబోతుంది, అమెజాన్ ఇండియన్ దాంట్లో కూడా. సో ఒక కుర్రాడు ఇంత ఇన్స్పైరింగ్గా ఈ సినిమా తీశాడు కాబట్టి అట్లీస్ట్ మీకు వీలుంటే చూసే ప్రయత్నం చేయండి. తను నెక్స్ట్ సినిమా కూడా ఒక మంచి బ్యాక్డ్రాప్తో రావడానికి ఎవరైతే సినిమాకి కలలతో వస్తారో అలాంటి వాళ్ళకి ఇలాంటి యువత ఇన్స్పైరింగ్గా ఉంటారు. అందుకనే ఈరోజు ఈ ఈసారైనా సినిమా గురించి, విప్లవ్ గురించి చెప్పడం జరిగింది. సో సినిమా అంటే కేవలం కలలు, ఆ తీరని కలలతో వెనక్కి వెళ్ళిపోవడమే కాదు. ఇంకొక విషయం ఏంటంటే ఒక సినిమా తీసిన తర్వాత, ప్రొడ్యూస్ చేసిన తర్వాత 10 లక్షలు పెడితే కనీసం 10 లక్షలు రావాలని కోరుకోవడం సహజం. కానీ అది కూడా ఆశించకుండా నేను తీయగలనా లేదా, at least I'm happy with this next అని చెప్పి ఆ వచ్చింది రాంది పట్టించుకోకుండా లేదు నెక్స్ట్ సినిమా కోసం అతను చేసినటువంటి ట్రయల్స్ మాత్రం అభినందనీయమైనటువంటి విషయం. సో ఇది ఈరోజు నేను పరిచయం చేస్తున్న రివ్యూ, అలాగే దాని వెనుకున్నటువంటి శ్రమ. మీలో ఎవరైనా సినీ ప్రేమికులు ఉంటే ఈ ప్రయత్నాన్ని తప్పకుండా అభినందిస్తారని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.